Hey guys, welcome back to G V K Entertainments. ఈరోజు మేమైతే హాస్పిటల్కి వెళ్తున్నామండి. అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్ అడిగారండి బ్లడ్ ఎంత పర్సంటేజ్ ఉంది అనేసి అని. థర్డ్ మంత్లో చేపించుకున్నాను ఆల్రెడీ, బట్ ఇప్పుడు మళ్ళీ అడిగారు, ఒకసారి చేపించుకోమని చెప్పారు. సో ఆ బ్లడ్ పర్సంటేజ్ టెస్ట్ చేపిద్దామని వెళ్తున్నాము. ఇదేనండి హాస్పిటలు. ప్రీవియస్గా నేను ఇక్కడే చేపించుకున్నాను blood test. లోపలికి వెళ్దాం పదండి. హాస్పిటల్ నేమ్ అండి ఇది. లోపలికి వచ్చాము. నేము, ఏజ్, ఫోన్ నెంబరు అడిగారు, చెప్పాను. అయితే టెన్ మినిట్స్ వెయిట్ చేయమని చెప్పారు. బ్లడ్ తీసుకునే పర్సన్ వస్తున్నాడంట, సో వెయిట్ చేయమని చెప్పారు. ఓకే అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. హిమవంత్ చూడండి, వాళ్ళ డాడీ వచ్చేలోపు ఎక్కడ వాడిని వదిలి వెళ్ళిపోతాడేమో అని డాడా డాడా అని వాళ్ళ డాడీ దగ్గరే ఉన్నాడు. బ్లడ్ తీసే పర్సన్ అయితే వచ్చాడు, తీసుకుంటున్నాడు. నాకు ఇంజెక్షన్ అంటే చాలా భయం అండి, కానీ తప్పదు కదండి, ఇవ్వాలి, టెస్ట్ చేసుకోవాలి, పర్సంటేజ్ చెప్పాలి, అది కూడా మన మంచికే కదండి. ఆ ఇంజెక్షన్ చూస్తుంటే భయమేస్తుందండి. నా ఎక్స్ప్రెషన్ చూడండి. బ్లడ్ అయితే ఇచ్చేసానండి. నా కొడుకు చూడండి అక్కడి నుంచి ఎలా చూస్తున్నాడో, మమ్మీకి ఏమో చేస్తున్నారు అన్నట్టు చూస్తున్నాడు చూడండి. ఏంటి రిపోర్ట్స్ తీసుకోలేదు అనుకుంటున్నారా? ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పారండి. సరే తీసుకొని వెళ్దామని వెయిట్ చేశాము. కొద్దిసేపటి తర్వాత అడిగితే టైం పడుతుంది అన్నారు. వర్క్ ఉంటే వెళ్ళమని చెప్పారు. రిపోర్ట్స్ వాట్సాప్ చేస్తామని చెప్పారు. సో ఇంకా shopping కి వెళ్దామని అనుకున్నాము. సో ఇంకా shopping కి అయితే వెళ్తున్నామండి. డీజిల్ తక్కువగా ఉంది అనేసి అని మా ఆయన పెట్రోల్ బంక్ వచ్చి డీజిల్ అయితే పట్టించుకుంటున్నాడండి. tirupathi లో zudio ఓపెన్ చేశారు కదండి. నేను మా ఆయన ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాం, కానీ టైం కుదరక వెళ్ళలేదు. సో ఈరోజు అయితే టైం కుదిరింది కాబట్టి వెళ్తున్నాం. ఏమన్నా నచ్చితే తీసుకుందాం అనేసి అని అనుకుంటున్నాము. బాబుకి అండ్ నాకు తీసుకుందాం అనేసి అని అనుకుంటున్నాము. సో ఫాస్ట్గా వెళ్దాం పదండి. జూడియోకి అయితే వచ్చేసామండి. చూడండి ఎలా ఉందో zudio, బయట నుంచి లుక్ ఇది.
లోపలికి వెళ్ళి కలెక్షన్ చూద్దాం పదండి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇవైతే ఉన్నాయండి వెస్ట్రన్ వేరు. లెఫ్ట్ సైడ్లో చూస్తే ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయండి. నాకేమన్నా సెట్ అయ్యేలా, ఫీడింగ్కి యూజ్ అయ్యేలా టాప్స్ ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నాను. తక్కువ బడ్జెట్లో ఉన్నాయేమో అని చూస్తున్నాను. మీరు కూడా చూడండి. ఇక్కడ కొన్ని టాప్స్ అయితే ఉన్నాయి, కానీ ఫీడింగ్ కుర్తీస్ అయితే లేనట్టున్నాయి. ఎక్కువగా స్లీవ్లెస్ టాప్సే ఉన్నాయండి. స్లీవ్లెస్ వేసే వాళ్ళు తీసుకోవచ్చు, అండ్ టీ షర్ట్స్ వేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఎవరన్నా ఉంటే ట్రై చేయండి. బట్ నాకైతే ఇప్పుడు సెట్ కావు అని అనిపిస్తుంది, నేను వేయలేను కూడా. సో నేనైతే అవి ట్రై చేయట్లేదు. నాకు కుర్తీస్ కావాలి అనేసి అని అనుకున్నాను, ఫీడింగ్కి యూజ్ అయ్యేలాగా. ప్రైజెస్ విషయానికి వస్తే బయట ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా అలాగే ఉన్నాయండి. అంత తక్కువ అయితే ఏం లేవు, దేని కాస్ట్ దానికైతే ఉన్నాయి. జూడియోని ఒకసారి ఫాస్ట్గా రౌండ్ వేసుకొని వద్దాం పదండి. ఆగండి ఆగండి, ఇక్కడ two ninety nine and one ninety nine అని చెప్పి లేడీస్ టీ షర్ట్స్ పెట్టున్నారు. చూడండి ఒకసారి, నచ్చితే ఎవరైనా తీసుకోండి. నాకైతే ఇప్పుడు యూజ్ అవ్వవు, సో తీసుకున్న వేస్ట్ కాబట్టి తీసుకోవట్లేదు. మిగిలిన కలెక్షన్స్ చూద్దాం పదండి ఫాస్ట్గా. ఇక్కడ లిప్స్టిక్ కలెక్షన్స్ అయితే పెట్టున్నారు చూడండి. ప్రైజెస్ విషయానికి వస్తే హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. Hundred, one fifty, two hundred అలా అయితే ఉన్నాయండి. నచ్చిన షేడ్స్ అయితే తీసుకోవచ్చు. చాలా షేడ్సే ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి ఉన్నాయి. ట్రైల్ అయితే ఉన్నాయి. ట్రైల్ ఫ్రంట్లో పెట్టున్నారు, రిమైనింగ్ బ్యాక్ పెట్టున్నారు. అవి ఓపెన్ చేయనేటివి. నేను ఇవి చూసి ఒకటైతే తీసుకున్నానండి లిప్స్టిక్. అండ్ నెయిల్ పాలిషెస్ కూడా పెట్టున్నారండి. సెవెంటీ ఫైవ్ ఆ రేంజ్లో ఉన్నాయండి స్టార్టింగ్. డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయండి. నేను హిమవంత్ కోసం టూ డ్రెస్సెస్, మా అన్న కూతురు కోసం ఒక డ్రెస్ అయితే తీసుకున్నానండి. నాకైతే ఏమంతగా సెట్ అవ్వలేదండి కుర్తీస్, సో నేనైతే తీసుకోవట్లేదు.
మా వారు బిల్ అయితే వేపిస్తున్నారండి. చాలా టైం పడుతుందండి బిల్లింగ్ సెక్షన్లో మాత్రం. క్యూ ఉందండి. నార్మల్ డేస్లోనే ఇలా ఉంటే డే టైంలోనే ఇంకా ఈవినింగ్స్, వీకెండ్స్, ఫెస్టివల్ టైమ్స్లో అయితే చాలా రష్ ఉండేలా ఉన్నారు. బిల్లింగ్ దగ్గర అయితే చాలా లేట్ అవుతుందండి. ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము. Okay, bye guys, thanks for watching.